సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana హైదరాబాద్లో kite festival అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మైదానంలో జనవరి 13 నుంచి 15 వరకు కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నట్లు మంత్రి జూపల్లి అయితే తెలిపారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ స్వీట్ ఫెస్టివల్ పోస్టర్ను కూడా ఆవిష్కరించారన్నమాట. వివిధ రాష్ట్రాలకు చెందిన వారు స్వీట్స్ ఫెస్టివల్లో పాల్గొంటారు. Indonesia, Sri Lanka, Kathmandu, Scotland, Malaysia, Italy, దక్షిణాఫ్రికా, నెదర్లాండ్ సహా మొత్తం 50 దేశాలకు చెందిన సో ఈ విధంగా మొత్తంగా ఇందులో పాల్గొంటూ ఉన్నారన్నమాట. ఈ 3 రోజులు ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయని చెప్తున్నారు. ఎవరైనా పాల్గొనవచ్చు. సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా ఫెస్టివల్ ఉంటుంది. సంస్కృతిలో భాగమే ఈ పండుగ. గ్రామాల్లో కూడా సంస్కృతి సాంప్రదాయాలు పెంపొందించేలా పెద్ద ఎత్తున అలాంటి కార్యక్రమాలు తీసుకోవాలి. సో telangana లో ప్రాచీన కట్టడాలు, దేవాలయాలను పర్యటించాలని telangana టూరిజం అందుకు తోడ్పాటు అందిస్తుందని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఈ విధంగా kite festival అయితే మనకు జరగబోతుంది 3 రోజుల పాటు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.